నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్ రాఖీ పౌర్ణమి అంటారు. ఏమి రాఖీ పౌర్ణమి అంటే ఏమి? రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అని పండగ అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు ఇలా పండగ చేసుకుంటారు. ఈ రాఖీ పౌర్ణమి ఎందుకు వచ్చింది, ఎప్పుడు వచ్చింది, దీన్ని ఎలా జరుపుకునే రోజు అనేది కూడా మనం ఒకసారి చూసుకుంటే, రాఖీ పౌర్ణమి అంటే చాలా అందరూ జరుపుకునే పండగ అండి. ఇది ముఖ్యంగా హిందువులు, జైన్లు, సిక్కులు, ముస్లిం, బౌద్ధులు, క్రైస్తవులు వీళ్ళందరూ కూడా ఈ రాఖీ పౌర్ణమి జరుపుకుంటారు. ఇది శ్రావణ పౌర్ణమి రోజు వస్తుందండి ఈ రాఖీ పౌర్ణమి. ఈ రాఖీ పౌర్ణమి అంటే పండగ అంటే ఏమి, దీని యొక్క సా సారాంశం అని చూసుకుంటే, రాఖీ రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అని పిలిచే ఈ పండగను కొన్ని ప్రాంతాల్లో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. అన్నా చెల్లెళ్ళు లేదా అక్కా తమ్ముళ్ళ మధ్య ప్రేమానగ ప్రేమానురాగాలకు సూచనంగా ఈ పండగ జరుపుకుంటారు. చూడండి, అన్నా చెల్లెళ్ళు కావచ్చు, అక్కా తమ్ముళ్ళు కావచ్చు, ఈ మధ్య ప్రేమానగ ప్రేమ రాగాలకు అనుకూలంగా ఈ పండగ జరుపుకుంటారు. అన్నకు కానీ తమ్మునికి కానీ ప్రేమ సూచకంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టీని కట్టడం ఈ పండగ ప్రాధాన్యత విశేషం. రాఖీ అనగా రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు జరుపుకునే మహోత్తరమైన పండగ. చెల్లి తన అన్నయ్య మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేదే ఈ రాఖీ. సాధారణంగా జన్ జంధ్యాన్ని ధరించేవారు ఈ ఈ రోజునే పాతది వదిలి కొత్తదాన్ని ధరిస్తారు. ఉపనయం అయిన వారు జంధ్యాల పౌర్ణమి రోజు గాయత్రి పూజ చేసి కొత్త యజ్ఞోపతాన్ని ధరించి పాతది తీసేస్తారు. ఈ రక్షణ బంధ్ అంటే ఏమిటి, దీని పరిస్థితి ఏమిటి అనేది కూడా ఒకసారి మనం చూసుకున్నామండి. ఈ రక్షణ బంధలో మనం ముఖ్యంగా చూసుకుంటే దీన్ని ఎలా వచ్చేది, ఏమి ఎలా ప్రారంభమైంది అని చూసుకుంటే, పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య పుష్కర కాల యుద్ధం సాగింది. యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు నిరూతుడై తన పరివారం అంతటిని కూడగట్టుకొని అమరావతిలో తలదాచుకుంటాడు. భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి తనోపాయం ఆలోచిస్తుంది. రాక్షస రాజు అమరావతిని దిగ్బంధం చేస్తున్నాడని తెలుసుకొని భర్త దేవేంద్రుడికి సమరం చేయడానికి ఉత్సాహాన్ని కలిగిస్తుంది. సరిగ్గా ఈరోజు శ్రావణ పౌర్ణమి కావడంతో పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణను పూజించి రక్షను దేవేంద్రుడి చేతి కడుతుంది. అది గమనించిన దేవతలందరూ వారు పూజించిన రక్షలను తీసుకొచ్చి ఇంద్రుడి కట్టి పంపుతారు. సమరంలో గెలిచిన ఇంద్రుడు తిరిగి త్రిలోక ఆధిపత్యాన్ని పొందుతాడు.
శచీదేవి ప్రారంభించిన ఈ రక్షాబంధనం నేడు రాఖీ పండగ ఆచారమైందని పురాణాలు కూడా చెప్తున్నాయి. ఇంకా ఏం చెప్తున్నాయి పురాణంలో రాఖీ పండగ గురించి అంటే, ద్రౌపది శ్రీకృష్ణుని బంధం చాలా గొప్పదండి. ఎందుకంటే అన్నా చెల్లెల అనుబంధం ఎలా ఉంటుందో మన శ్రీకృష్ణుని ద్రౌపదిని చూసి కూడా మనం నేర్చుకోవాల్సి వస్తుంది. ఇది ఇతిహాసాల ప్రకారం చూస్తే ద్రౌపది శ్రీకృష్ణుల అన్నా చెల్లెల అనుబంధం అత్యంత గొప్ప అనుబంధంగా కనిపిస్తుంది. శిశుపాలుని శిక్షించే క్రమంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన కృష్ణుని చూపుడు వేలుకు రక్తం దారంగా కారుతుందంట. అది గమనించిన ద్రౌపది తన పట్టుచీర కొంగు చింపి ఏలి కట్టుతుందంట. దానిని కృతజ్ఞతగా ఎల్లవేళలా అండగా ఉంటానని శ్రీకృష్ణుడు ద్రౌపదికి హామీ ఇస్తాడు. అందుకు ప్రతిగా దుశ్శాసనుడి దురాగతం నుంచి ఆమెను కాపాడతాడు. అది ద్రౌపది శ్రీకృష్ణుని యొక్క అన్నా చెల్లెల బంధం గురించి అప్పటి నుంచే రాఖీ పండగ ఇది యొక్క చేసిందని. ఇంకొకటి చూసుకుంటే శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి, అది కూడా ఒక రాఖీ పండగగా చూసిందండి. శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళంలో ఉండిపోతారు. శ్రీ మహాలక్ష్మి వెళ్ళి బలిచక్రవర్తికి రక్షాబంధనం కట్టి తన భర్తను వైకుంఠానికి తీసుకుపోతుంది. అందుకు రక్షాబంధానికి ఇంత ప్రాధాన్యత ఏర్పడింది. ప్రాచీన గాథ ఏన బుద్ధ బలిరాజు మహాబలంతనం అట్లాగా ఈ మహావిష్ణువు బలిచక్రవర్తి కూడా ఈ రాఖీ పండుగ చేసుకున్నారు. ఇంకొకటి చూసుకుంటే అలెగ్జాండర్ భార్య పురుషోత్తముడి కథ. చరిత్ర పుటాల్లో అలెగ్జాండర్ భార్య రెక్సోనా తక్షశిల రాజు పురుషోత్తముని తన సోదరుడిగా భావించి రాఖీ కడుతుంది. జగత్తేదిగా మారాలనే తపనతో గ్రీక్ యువరాజు అలెగ్జాండర్కు క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఆరులో భారతదేశంపై దండెత్తుతాడు. ఈ క్రమంలో బ్యాక్టీరియాకు చెందిన యువరాణి రెక్సోను వివాహం చేసుకుంటాడు. ఆమె వివాహ సంబంధాన్ని ఉపయోగించుకొని మధ్య ఆసియా దేశాలను, ముఖ్యంగా జీలం, చేనబ్ నదుల మధ్య ఉన్న రాజ్యాలను జయిస్తాడు. అలెగ్జాండర్ ఆలోచనతో అలెగ్జాండర్ యుద్ధం ప్రకటిస్తాడు. పురుషోత్తముడికి శత్రురాజు అంబి అలెగ్జాండర్ను భారతదేశంపై దండెత్తాలని ఆహ్వానిస్తాడు. పురుషోత్తముడు యుద్ధానికి సిద్ధమవుతాడు. అయితే అలెగ్జాండర్ భార్య రెక్సోనా పురు పురుషోత్తముడికి తన అన్నలా భావించి రాఖీ కడుతుంది. తన భర్త అయిన అలెగ్జాండర్ను చంపవద్దని రెక్సోనా పురుషోత్తముని కోరుతుంది. దీంతో పురుషోత్తముడు యుద్ధం గెలిచిన అలెగ్జాండర్ను చంపకుండా విడిచిపోతాడు. ఇదేనండి మన రాఖీ పండుగ చూసుకుంటే చాలా విలువైన పండుగ. ఎప్పుడో పురాణాలు కట్టే విధానం అండి. రాఖీ ఎట్లా కడతారు ఏమనేది ఒకసారి చూసుకుంటే, రాఖీ పౌర్ణమి రోజు మహిళలు వారి సోదరులు ఇంటికి వెళ్తారు. ముందుగా తమ సోదరుడికి కుంకుమ బొట్టు పెట్టాలి. అలాగే కొందరు గంధం పెట్టిన తర్వాత కుంకుమ కూడా పెట్టవచ్చు. కుంకుమ కుంకుమ పెట్టిన తర్వాత తలపై అత్యంతలు వేయడం ఆనవాయితీ. రాఖీ కట్టే ముందు యానబద్ధో బలి రాజా దానహేంద్రో మహాబలంతో స్వభావికి బద్ధమి రక్ష అని రాఖీ కట్టిన తర్వాత తమ సోదరిని ఆశీర్వదించు అత్యంతలు వేయాలి. రాఖీ కట్టిన తర్వాత సోదరి హారతిస్తారు. అనంతరం ఒకరికొకరు స్వీట్లు తినిపించుకుంటారు. చూడండి, రాఖీ పండగ ఇలా జరుగుతుందండి. అన్నా చెల్లెల యొక్క అన్న చెల్లెలకు అన్నకైనా చెల్లెలకైనా సోదరు కడుతుంది రాఖీ. అక్కా చెల్లెళ్ళు కావచ్చు, అన్నా చెల్లెళ్ళ బంధం ఎంతో గొప్పది అని చూపించడానికే ఈ రాఖీ పండగ అండి. ఈ రాఖీ పండగలో చరిత్ర ఎన్నో చెప్తుంది. మనం ఇప్పుడు చూసినాం కదా, ద్రౌపది శ్రీకృష్ణ బంధం కూడా అలాంటిదే. శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి ఆ బంధం కూడా అలాంటిదే. అలెగ్జాండర్ భార్య పురుషోత్తముడి కథ కూడా అలాగే. ఇంకా చాలా ఉన్నాయండి ఈ పురాణాలు. కానీ ఈ రాఖీ పండగ రక్షణ బంధం, రాఖీ పౌర్ణమి అని పిలిచి పండగ కొన్ని బాగా జోరుగా జరుపుకుంటారు. కుటుంబంలో రాఖీ పండగ అంటే ఒక పండగ వాతావరణం. దీన్ని అందరూ కూడా జరుపుకుంటారండి. ఈ పండగ అన్నా చెల్లెళ్ళు లేదా అక్కా తమ్ముళ్ళు మధ్యన ప్రేమాగానాలకు అనుసూచకంగా ఈ పండగ జరుపుకుంటారు. అన్నకు కానీ తమ్మునికి కానీ ప్రేమ సూచకంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచవే పిలిచే ఒక పట్టీని కట్టడం ఈ పండగ ప్రాధాన్యత విశేషం అండి. రాఖీ అనగా రక్షణ బంధం, అంటే రక్షణ, మేము ఉన్నాము అని. చెల్లి తన అన్నయ్యకు గొప్పగా ఎదగాలని ఈ రాఖీ పండగ కడతారండి. ఇదేనండి ఈ రాఖీ పండుగ యొక్క చరిత్ర. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.